వాస్తవానికి తిరుమల కేంద్రంగా ఈ మధ్యకాలంలో చాలా పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, మనం చూసాం. ఏకంగా శ్రీవారి క్యూ లైన్లోకి వెళ్ళి రీల్స్ తీసిన వాళ్ళు, అక్కడి నుంచి మొదలు పెడితే చాలా సంఘటనలు. తాజాగా మరో సంచలనం రేపిన సంఘటన, తిరుమల శ్రీవారి హుండీలో దొంగతనం చేశారు. అరే నీ పాసుగుల, తిరుమల శ్రీవారి హుండీలో దొంగతనం, అదేదో ప్రభుత్వాన్ని వ్యతిరేకించే పత్రికలో టీవీ ఛానల్లో చెప్పినటువంటి వార్తలు లేకుంటే వాళ్ళు రాసుకుంటూ వచ్చిన కథనాలే కాదు. తెలుగుదేశం పార్టీ ఆస్థాన పత్రికగా భావించే వారాంత పలుకల ఆ టీవీ ఛానల్లోనూ ఆ పత్రికలు, ఆ టీవీ ఛానల్లో బ్రేకింగ్లు, ఆ పత్రికల్లో ఏమంటారు డిజిటల్ ప్లాట్ఫామ్ మీద బ్యానర్ ఐటమ్గా కథనాలు వచ్చాయి. నవంబర్ 23, ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు భక్తుల ఏమంటారు అవసరార్థము స్టీల్ హుండీలు ఏర్పాటు చేసి ఉంటారట. ఆ స్టీల్ హుండీలో తమిళనాడుకు చెందినటువంటి వేణులింగం అనే అతని తమిళనాడులో శంకరన్ కోవిల్ అట ఆయన ఊరు, వేణులింగం అనే అతను దొంగతనం చేశారు. అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిందట. ఇమీడియట్గా భద్రతా సిబ్బంది అలర్ట్ అయ్యి అతను పట్టుకునే లోపే తప్పించుకున్నారు. ఆ తర్వాత భద్రత పోలీసు బలగాలు వెతికి చేసి చివరికి సాయంత్రం 6 గంటలకైతే అతన్ని పట్టుకున్నారట. పట్టుకొని టీటీడీ భద్రతా విభాగానికి తరలించి అక్కడ చేస్తే దొంగతనం ఒప్పుకున్నారట. ఆయన దగ్గర 15,000 రూపాయలు డబ్బులు ఉండేమో అది స్వాధీనం చేసుకున్నారట. కేసు పెట్టి విచారణ చేస్తూ ఉన్నారట. నాకు తెలిసి, అంటే నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి నేను ఎప్పుడూ వినలేదు టీటీడీ హుండీలో దొంగతనం చేయడం. వేరే దగ్గర ఎవరు లేని దగ్గర వేరే గుళ్ళో ఏడన్నా చేశారేమో, హుండీలు ఎత్తుకెళ్ళారని చెప్పి విన్నానేమో కానీ ఇక్కడ హుండీలో దొంగతనం చేశారని చెప్పి అయితే నేనైతే వినలేదు. మరి తిరుమల శ్రీవారి హుండీలో దొంగతనం జరగడం ఏంటో దాన్ని ఎలా చూసుకోవాలో తెలియదు. సో ఇక అధికార పార్టీ కూటమికి సంబంధించిన నాయకులు, వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు వీలైతే ఇక త్వరగా బయటకు వచ్చి దీని వెనకల వైసీపీ, అంతకుమించి జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర దాగి ఉండవచ్చు అని తమిళనాడుకి చెందిన వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారి దొంగతనం చేయించి టీటీడీ ప్రతిష్టను తగ్గించి ప్రభుత్వ అన్ని చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి కుట్రలు రచించి ఉన్నారు అని చెప్పి, సో దీని మీద సిబిఐ విచారణకు డిమాండ్ చేయొచ్చు అని చెప్పి, మరి అలా డిమాండ్ చేయాలని చెప్పి కూడా ఈ వార్తను బేస్ చేసుకొని చాలామంది కమెంట్లు పెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర చేసి ఉండొచ్చు కాబట్టి దీని మీద సిబిఐ విచారణ జరిపించమని అధికార పార్టీకి సంబంధించినటువంటి కూటమి పార్టీలు ఎవరైతే ఉంటారో ఈ ప్రధాన నాయకులందరూ బయటకు వచ్చి మీడియా సమావేశాలు పెట్టి దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అబండాలు కాకుంటే పోనీ విమర్శల ఆరోపణలు చేసి సిబిఐ విచారణకు డిమాండ్ చేసి, సో లేదా దీన్ని ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీ మీదకు మళ్లించే ప్రయత్నాలు చేసే అంశాన్ని కొట్టిపడేయలేమని చెప్పి ఈ వార్తల కింద, ఈ న్యూస్ కింద చాలామంది కమెంట్లు పెడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. మరి.